Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి అయితే ఈ వీడియో రీచ్ అవుతుంది. సో ఇదైతే తిరుపతి మెట్లు ఎక్కిన తర్వాత పైన అయితే వ్యూ ఇలా ఉంటుంది.
మేము తిరుమల వెళ్ళిన రోజు అయితే చాలా రష్ ఉంది. జనాలు ఎటు చూసినా జనాలే ఉన్నారు. పోటెత్తినారనమాట జనాలు ఆ రోజు.
అంత జనాభా ఉండి కూడా మాకు ధైర్యం ఏంటంటే నైనిక ఉంది. అదేంటనేది చెప్తాను ముందు. మేమైతే ఏం తినకుండా పైకి వచ్చినాం కాబట్టి ఇంకా తొందరగా ఏదైనా తినేసి ఇంకా దర్శనానికి వెళ్ళానైతే అనుకుంటున్నాము. దానికోసం అయితే ఉచిత బస్సుల కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. చాలా ఆకలితో ఉన్నాం అనమాట అందరం.
అక్కడ తిరుమల మేము వెళ్ళిన రోజు ఎంత రద్దీ ఉందంటే సర్వదర్శనానికి నలభై ఎనిమిది గంటలు పడుతుందన్నారు. అలాగే మేము తెచ్చుకున్న లగేజ్ కోసం లాకర్లో పెట్టడానికి వెళ్తే అసలు లాకర్లు కూడా దొరకడం లేదు, అంత రద్దీగా ఉంది ఆ రోజు.
ఇదనే కాదు, త్రీ డేస్ అయితే హాలిడేస్ వచ్చినాయి అప్పుడు, అందుకు అంత రద్దీగా అయితే ఉన్నారని అనుకుంటున్నాను.
ఎప్పుడన్నా కానీ ఒక సజెషన్ ఏంటంటే హాలిడేస్ ఉన్న రోజు ఉద్యోగస్తులు ఏం చేస్తారంటే హాలిడేస్ ఉన్న రోజు ఆశిస్తారు, అప్పుడైతే బాగుంటుంది కదా అని. కానీ హాలిడేస్ లేని రోజే దరిదాపు రద్దీ చాలా తక్కువగా ఉంటుంది. హాలిడేస్ ఉంటే అఫ్కోర్స్ మామూలుగానే రద్దీ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. తిరుమలలో ఉచిత భోజనశాలలోనన్నా టేస్ట్గా ఉంటుంది మనకు పెట్టే ఆహారము. ఇక్కడ టిఫిన్ సెంటర్లో కూడా ఎక్కడ మనకు టేస్టీగా అనిపించవు. సప్పుడు కూడా అంటాం మనము మన సైడ్ అయితే గిన.
ఇంకా టిఫిన్ తినేసి ఇంకా దర్శనానికి అయితే బయలుదేరదామని అయితే వెళ్తున్నాము. అయితే ఇంకా లగేజ్ అక్కడే పెట్టి ఫస్ట్ టిఫిన్కి వచ్చాం కదా తినడానికి. దాని తర్వాత లగేజ్ అయితే తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము.
మా నాగేష్ అన్న వాళ్ళైతే సర్వదర్శనానికి వెళ్తున్నారు. మేమైతే స్పెషల్ స్పెషల్ దర్శనానికి వెళ్తున్నాం. Because of Nainika.
ఎందుకంటే Nainika
Nainika వల్ల మేము స్పెషల్ దర్శనానికి వెళ్తున్నాము.
మేము తిరుపతి రావడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించిందంటే ఫస్ట్ నైనిక ఉందనే హోప్తో అయితే మేము తిరుపతికి అయితే వచ్చాము.
అదేంటంటే ఇక్కడ మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి. తల్లిదండ్రులకు సంవత్సరం లోపు వయసు పిల్లలు ఉంటే వాళ్ళకి తిరుమలలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్ అంటే supatham ద్వారా వారికి శ్రీవారిని దర్శించుకునే భాగ్యం కలుగుతుంది. ఇదే నియమము సీనియర్ సిటిజన్స్ కూడా వర్తిస్తుంది. అంటే డెబ్బై ఏళ్ళు పైగల ముసలి వాళ్ళు కూడా ఈ క్యూ కాంప్లెక్స్ ద్వారా వాళ్ళకి ఉచిత దర్శనం అనేది లభిస్తుంది అనమాట.
వికలాంగులకు కూడా వర్తిస్తుంది ఇది.
వికలాంగులను నేరుగా పంపిస్తారేమో, అంటే గుడి ఎంట్రన్స్ ఉంటుంది కదా, అక్కడ నుంచి నేరుగా పంపిస్తారు. కానీ ఇక్కడ మెయిన్ ఉద్దేశం అంటే చిన్నపిల్లలు, అలాగే సంవత్సరంలోపు చిన్నపిల్లలు, అలాగే సీనియర్ సిటిజన్స్ని ఈ మార్గం ద్వారా పంపిస్తారు.
ఆ రోజు మాకు ఫైవ్ థర్టీకే ఇంకా ఎంట్రీ లోపలికి, తర్వాత లేదని చెప్పారు. అందుకే మేమైతే తొందరగా రెడీ అయ్యి బయలుదేరుతున్నాము. ఆ రోజు మేము ఇక్కడ బయలుదేరడం టైం వచ్చేసి త్రీ అయింది ఆ రోజు.
ఇక్కడ ప్రత్యేకంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మనం చిన్నపిల్లలతో సంవత్సరంలోపు చిన్నపిల్లలతో వచ్చిన, అలాగే డెబ్బై ఏళ్ళు పైబడిన వృద్ధుల్ని పంపించినా కానీ వాళ్ళకంటూ ప్రత్యేక టైం స్లాట్ ఉంటుంది. అంటే దర్శనానికి, శ్రీవారి దర్శనానికి supatham వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్ ద్వారా. అదేంటంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు ఆ క్యూ లైన్ ద్వారా మనల్ని ఇలాంటి వాళ్ళని ప్రత్యేక దర్శనం కోసం వదులుతారు అనమాట.
ఇలా స్పెషల్ దర్శనానికి వెళ్ళినప్పుడైతే కంపల్సరీ ఇంకా డ్రెస్ అయితే వేసుకోవాలి.
అంటే డ్రెస్ కోడ్ ఉంటుంది అనమాట. డ్రెస్ కోడ్ అంటే మగవాళ్ళు అయితే గిన పంచకట్టుతో వెళ్ళాలి, ఆడవాళ్ళు అయితే గిన చీర లేదా చుడిదార్ అంటే సాంప్రదాయంగా కనిపించే దుస్తులతో మాత్రమే అలో చేస్తారనమాట.
అలో చేస్తారు.
అస్సలు ఇంకా పంచ లేకుండా జీన్స్ ప్యాంట్ తోటి అట్లా అస్సలు ఇంకా అలో చేయరు.
అసలు లేదు.
నేనైతే అక్కడికి నేను తీసుకెళ్ళలేదు ఆ పంచె. అక్కడే ఇంకా తిరుమలలోన ఒకటి కొనుక్కొని ఆ పంచెతోటి నేనైతే దర్శనానికి వెళ్ళినాను.
దర్శనానికి అయితే వెళ్ళాము.
ఇక్కడ ఇంకో ముఖ్య విషయం ఏంటంటే వన్ ఇయర్ లోపు ఉండే పిల్లలతో పాటు దర్శనానికి వెళ్తే వాళ్ళ బర్త్ సర్టిఫికేట్, ఆ పిల్లల యొక్క బర్త్ సర్టిఫికేట్ కంపల్సరీగా అడుగుతారు. అలాగే వచ్చేసి తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డులు కూడా వాటితో పాటు తీసుకెళ్లాల్సి ఉంటుంది. అక్కడ మనకి మూడు వందల దర్శనము క్యూ లైన్ ఉంటుంది కదా, supatham లైన్ ద్వారా ఈ దర్శనానికి అయితే పంపిస్తారు. ఉచితంగానే, తల్లిదండ్రులకు ఉచితంగానే ఈ దర్శనం అయితే పిల్లలతో పాటు లభిస్తుందన్నమాట.
మేమేమంటా అంటే వన్ ఇయర్ లోపు ఉన్న బేబీ ఇలాంటి అవకాశం మళ్ళీ ఎవరికి రాదని అనుకుంటాను. అందుకే ఎవరైనా వన్ ఇయర్ లోపు ఉంటే తిరుపతికి అయితే వెళ్ళేసి రండి. ఇక్కడ వచ్చేసి మా అమ్మకైతే వీడియో కాల్ చూపిస్తున్నాను నైనిక. నైనిక అయితే ఇంకా అల్లరి ఎక్కువ అయిపోయింది, ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి అయితే బయలుదేరుతుంది అనమాట ఆడుకునేకి. ఇంకా మా అమ్మకైతే మా తమ్మునికి వీడియో కాల్ చేసి చూపిస్తున్నాను గుడి. వాళ్ళు ఎలాగో రాలేరు కదా, సో ఇలాగైనా చూస్తారని అయితే చూపిస్తున్నాను వాళ్ళకి.
క్యూ లైన్లోనైతే అమ్మకైతే అట్లే బుగ్గలు బుగ్గలు పిసికి పిసికి పెట్టినారు చాలామంది.
రెడ్గా అయిపోయినాయి.
అస్సలకి ఇంకా వచ్చేపాటికి ఇంకా రెడ్ అయిపోయినాయి అమ్మకి బుగ్గలు. అసలు ఒక సెలబ్రిటీ మాదిరి ఫీల్ అవుతుంది ఆమె. ఎవరిది పిల్లి వస్తే ఇంకా ఎవరు చూసి చేతులు చాపుతుంది అంతే ఇంకా వాళ్ళ దగ్గరికి రా అంటే కానీ.
వాళ్ళ దగ్గర అలా ఎలాగ నవ్విన వెంటనే ఆమె స్మైల్ ఇస్తుంది, అందరూ ఇంక పిలుస్తారు దగ్గరికి రాని, అలా వెళ్తుందనమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే నైనికనైతే తిరుపతి గుడిలో దర్శనానికి వెళ్ళినాక గుడి వెనక్కిలా కాసేపు అయితే ఆడుకుందనమాట. అలా ఎంతమందికి దక్కుతుంది చెప్పు కదా. చిన్న పిల్లలు బాగా లోపలైతే ఆడుకుంది తనైతే.
పిల్లలు
ఇక్కడ వచ్చేసి ఇంక చాలా మంది దర్శనం అయితే చేసుకొని కాసేపు అయితే రిలాక్స్ అవుతున్నారు.
మేము కూడా త్వరగానే గంటలోపే దర్శనమైంది. మేము వెళ్ళిన టైము ఐదుకి వెళ్ళామన్నాం కదా, ఆరున్నర తలకల గుడి బయటకైతే వచ్చేసాము. అక్కడే లడ్డు ప్రసాదం అంతా తీసేసుకొని మేమైతే వచ్చేసాము. అసలు నిద్ర అనేది చాలా కరువు అవుతుంది కదా, తిరుమల వెళ్ళామంటే కన్నా నిద్ర అనేది ఉండదు. దర్శనం ఎప్పుడెప్పుడు చేసుకోవాలా.
దర్శనం ఎప్పుడెప్పుడు చేసుకోవాలా, పరుగే పరుగు. ఇంకా అసలు ఆ దర్శనం అయిపోతే మనశ్శాంతి మనకు. అక్కడే ఉండలేం కదా, మనకంటూ పనులు ఉంటాయి, చూసుకొని రావాలి. సో ఇంకా మామూలుగా ఏం ప్లానింగ్ లేకుండా వెళ్ళినామంటే అసలు దర్శనం అయితే మనకి వన్ డే లోపు కాదు.
ఇలా మా నైనిక పుణ్యం వల్ల మాకు దర్శనం చాలా
చాలా ప్రశాంతంగా చాలా సంతోషంగా హ్యాపీగా అయితే జరిగింది.
ఇలాంటి డేస్ వస్తాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మేము నేను ఫస్ట్ పాపకి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మాకు అసలు దర్శనం దొరకలేదు. అందులో వచ్చేసి మా ఆయనకైతే చిన్న యాక్సిడెంట్ అయితే జరిగిందనమాట తిరుపతిలోన, కిందకైతే పడ్డాడనమాట. అసలు ఏం బాగా జరగలేదు. ఈసారి అయితే నైనిక పుణ్యాన్ని మాకు దర్శనం అయితే భలే జరిగింది అసలు.
మాకైతే ఏమనిపిస్తుందంటే నైనకి వన్ ఇయర్ లోపు నిండే లోపల, అంటే ఇంకా రెండు నెలలు ఉంది ఇంకా నైనకి వన్ ఇయర్ నిండేకి, ఆ నిండే లోపు మళ్ళీ తిరిగి
మళ్ళీ ఒకసారి వెళ్దామని అనిపిస్తుంది అనమాట. వెళ్తాం కూడా అని అనుకుంటున్నాను కదా,
ఖచ్చితంగా పోవాలి. ఎందుకంటే
ఇలాంటి అవకాశం మాకు రాదు.
ఫ్రీ ఫ్రీ ఫ్రీ
ప్రశాంతంగా అయితే దర్శనం చేసుకొని ఇంకా బయట అయితే అలా కూర్చున్నాము. నైనికైతే ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తుంది, ఆడుకుంటుంది. ఇంకా వాళ్ళైతే ఎంత ముద్దుగుందో పిల్ల అని అయితే పిలుస్తున్నారన్నమాట తనని. చూడండి ఇక్కడ కూడా వచ్చినాక తన అల్లరైతే ఆపలేదు. ఇంకా ఫైనల్గా అయితే మా తిరుమల ట్రిప్ ఇలా ముగిసిందనమాట. చాలా బాగా జరిగింది. ఎవరికైనా యూజ్ఫుల్ అయితే వీడియో షేర్ చేయండి, వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye.